జై జై విశ్వకర్మ. మా యొక్క యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. భాద్రపద మాసం యొక్క విశిష్టత, భాద్రపద మాసంలో వచ్చేటువంటి పండుగల యొక్క వివరాలను ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉన్నది. భాద్రపద మాసం ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖు ఆదివారం నుంచి మొదలుకొని సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం వరకు భాద్రపద మాసం కొనసాగుతూ ఉన్నది. ఈ భాద్రపద మాసం ఎంతో విశిష్టమైనటువంటి మాసం, దైవిక శక్తిని ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉన్నటువంటి మాసం. ఈ భాద్రపద మాసంలో శ్రీ వినాయక నవరాత్రోత్సవాలు, వినాయక చవితి పండుగ రావడం వలన ఈ మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ముఖ్యంగా ఈ మాసము వర్ష ఋతువుతో కూడి ఉన్నందున ఈ మాసములో విపరీత విరివిగా వర్షాలు కురుస్తూ ఉంటాయి. భాద్రపద మాసం ప్రజలను భద్రంగా ఉంచే మాసంగా కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చే పూర్ణిమ రోజున పూర్వభాద్ర నక్షత్రంతో కూడి ఉన్నందున ఈ మాసాన్ని భాద్రపద మాసం అని పిలుస్తూ ఉంటారు. ఈ భాద్రపద మాసం నోములకు, వ్రతాలకు, పూజలకు మరి ఎంతో పవిత్రమైనటువంటి మాసంగా పేర్కొనవచ్చు. మరి ఈ మాసంలో దేవపక్షాలుగాను మరి పితృపక్షాలుగాను విభజించబడి ఉన్నది. భాద్రపద శుద్ధ పాడ్యం నుంచి మొదలుకొని భాద్రపద శుద్ధ పూర్ణిమ వరకు దేవపక్షాలుగాను, భాద్రపద బహుళ పాడ్యం నుంచి మొదలుకొని భాద్రపద బహుళ అమావాస్య వరకు పితృపక్షాలుగాను పరిగణించబడుతూ ఉంటాయి. దేవపక్షాలలో దైవిక కార్యక్రమాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా పితృపక్షాలలో పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలు అనగా పెద్దలకు బియ్యం ఇవ్వటం మొదలైనటువంటి కార్యక్రమాలు మరి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా ఈ యొక్క భాద్రపద మాసంలో విశేషంగా హరితాళిక గౌరీ వ్రతం, శ్రీ వినాయక చవితి, శ్రీ వినాయక నవరాత్రోత్సవాలు, అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతాలు మొదలైనటువంటి విశ్వకర్మ జయంతి మొదలైనటువంటి విశేషమైన పండుగలన్నీ కూడా ఈ మాసములో వస్తూ ఉంటాయి. మరి ఈ మాసములో మరి ఎలాంటి శుభ కార్యక్రమాలు ఉండవని చెప్పవచ్చు. ఎందుకంటే పూర్తిగా భాద్రపద మాసం శూన్యమాసం అయినందువలన మరి ఈ మాసములో ఎలాంటి శుభముహూర్తములు కానీ శుభ కార్యక్రమములు కానీ నిర్వహించరాదు. మరి అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి పండుగల యొక్క విశేషాలను మనం తీసుకున్నట్లయితే ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు సోమవారం రోజున వరాహ జయంతిగా పేర్కొంటారు. అనగా సాక్షాత్తు విష్ణుమూర్తికి విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి వరాహస్వామిని పూజించేటువంటి జయంతి వరాహ జయంతి. ఆగస్టు ఇరవై ఆరవ తారీఖు మంగళవారం రోజున హరితాళిక గౌరీ వ్రతం. దీనిని తదియ నోము, స్త్రీలకు చాలా పవిత్రమైనటువంటి పండుగ. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు బుధవారం రోజున శ్రీ వినాయక చవితి పండుగ పర్వదినము. శ్రీ వినాయక చవితి నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖు గురువారం రోజున ఋషి పంచమి, ఋషులను పూజించేటువంటి విశిష్టమైనటువంటి పండుగ. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారము సూర్యషష్ఠి, సూర్య భగవానుణ్ణి ఆరాధించేటువంటి పవిత్రమైనటువంటి పండుగ. అదేవిధంగా ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు ఆదివారం రోజున రాధాష్టమి అనేటువంటి పండుగ వస్తూ ఉన్నది. సెప్టెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున పరివర్తన ఏకాదశి, భాద్రపద శుద్ధ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున మరి శేషతల్పం పైన ఉన్నటువంటి విష్ణుమూర్తి కొద్దిగా కదలిక వచ్చి పరివర్తన చెందేటువంటి రోజు, దీనినే పరివర్తన ఏకాదశి అంటారు. చాలా విష్ణుమూర్తికి చాలా విశేషమైనటువంటి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. చాలా పవిత్రమైన పండుగ. సెప్టెంబర్ నాలుగవ తారీఖు గురువారం రోజున వామన జయంతి. ఇదే రోజు ఆ యొక్క వామన జయంతిని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. సెప్టెంబర్ ఐదవ తారీఖు రోజున మరి ఉపాధ్యాయ దినోత్సవం, మరి ఉపాధ్యాయ దినోత్సవంగా మరి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్ ఆరవ తారీఖు అనంత పద్మనాభ స్వామి చతుర్దశి, సాక్షాత్తు విష్ణు స్వరూపమైనటువంటి అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతాలను ఈ రోజున ఆచరిస్తూ ఉంటారు. సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం రోజున భాద్రపద శుద్ధ పూర్ణిమ, ఈరోజు చంద్రగ్రహణం సంభవిస్తూ ఉన్నది. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి పితృపక్షాలు ప్రారంభమవుతున్నవి. అప్పటి నుంచి అనగా సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి మొదలుకొని సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య వరకు కూడా పితృపక్షాలు ప్రారంభమవుతున్నవి, నడుస్తూ ఉంటాయి. అదేవిధంగా సెప్టెంబర్ పదవ తారీఖు రోజున బుధవారం సంకష్టహర చతుర్థి. సెప్టెంబర్ పదిహేనవ తారీఖు రోజున వైష్ణవానాం గోకులాష్టమి. సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి.
విశ్వకర్మ భగవానుని ఆరాధించేటువంటి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం సెప్టెంబర్ పదిహేడు. ఆ యొక్క సెప్టెంబర్ పదిహేడు రోజున శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము, శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుని ఆరాధించేటువంటి, పూజించేటువంటి, యజ్ఞము నిర్వహించేటువంటి విశేషమైనటువంటి పండుగ. సెప్టెంబర్ ఇరవైవ తారీఖు రోజున మాస శివరాత్రి. ఆ యొక్క పరమేశ్వరుడు అనగా శివుణ్ణి మహాలింగార్చన చేత మహాన్యాసపూర్వకంగా అర్చించేటువంటి పవిత్రమైనటువంటి రోజు. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున మహాలయ అమావాస్య. ఇదే రోజు ఆ యొక్క మహాలయ పక్షములన్నీ కూడా మహాలయ పక్షం పూర్తి అవుతూ ఉంటుంది. తర్వాత ఇదే రోజు తెలంగాణలో విశేషమైనటువంటి బతుకమ్మ సంబరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మహాలయ అమావాస్య, అదేవిధంగా బతుకమ్మ సంబరాలు ప్రారంభమయ్యేటువంటి విశిష్టమైనటువంటి రోజు. మరి ఇలాంటి పండుగలన్నీ కూడా ఈ యొక్క భాద్రపద మాసములో మరి విస్తరించి మరి ఎన్నో విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి పండుగలుగా మరి రూపుదిద్దుకున్నవి. కనుక ఇంతటి పరమ పవిత్రమైనటువంటి మాసంగా ఈ యొక్క భాద్రపద మాసాన్ని మనం పిలుస్తూ ఉంటాం. కనుక ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి పండుగలను, విశేషాలను, భాద్రపద మాసం యొక్క వైభవాన్ని మనం తెలుసుకొని మరి తరించి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులమై ఆ యొక్క వినాయక నవరాత్రోత్సవాలను మనం విశేషంగా జరుపుకొని ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రులమై సదా మనం చల్లగా ఉండాలని కోరుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.